ఈటీవీ గంగాధర్ లేడు, ఈటీవీ గంగాధర్ లేడు. ఫోన్ చేసి చెప్పిన,
నేను ఇదే అనుకున్నాను, ఇది
నేను ఫోన్ చేసి చెప్పిన ఈటీవీ గంగాధర్కి తీసి వీడు తీసినని ఏం చేస్తాడు? రోజు పెడతాడు.
ఇప్పుడు స్థానిక సంస్థల్లో సామాజికంగా వెనుకబడినటువంటి వర్గాలు అంటే బలహీన వర్గాలు, అంటే దళితులతో పాటుగా బలహీన వర్గాలు, అట్లాగే మహిళలకు ఏదైతున్నదో ప్రాధాన్యత కల్పింప చేయాలి అనేటువంటి ఒక భావనతోనే స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉండగా ఈ డెబ్బై మూడు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చేపట్టబడడం జరిగింది. ఆ విధంగా రిజర్వేషన్ కల్పింప చేయబడే విధంగా ఈ డెబ్బై మూడు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చేపట్టి దాని చట్టబద్ధత కల్పింప చేయడం జరిగింది. అంటే దాన్ని అధిగమించడానికి వీలు లేకుండా వీళ్ళ స్థానిక సంస్థలు ఏవీ కానీ ఒకవేళ వేకెన్సీ అరైజ్ అయినట్టయితే ఆ వేకెన్సీని ఏదైతుందో అది ఏ వర్గానికి కేటాయింపు చేయబడ్డదో ఆ వర్గంతోనే భర్తీ చేయబడే విధంగా సవరణ చేయబడ్డం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వాలు మారిని తదుపరి సక్సెసివ్ గవర్నమెంట్స్ ఏవి వచ్చినా కానీ ఈ కాన్స్టిట్యూషన్ స్పిరిట్తోని ఈ one third reservation to the B C బలహీన వర్గాలకు, one third reservation to the women మహిళలకు విధిగా కేటాయింపు చేయటం, దాన్ని అమలు చేయడం జరుగుతూ వచ్చింది. కానీ ప్రత్యేక పరిస్థితులలో ఎక్కడైతే చైర్మన్ కానీ లేక మండల ప్రజా పరిషత్ అధ్యక్ష స్థానం కానీ వేకెన్సీ అరైజ్ అయినట్టయితే, ఖాళీ ఏర్పడ్డట్టయితే ఆ ఖాళీని ఏదైతుందో అది ఏ రిజర్వేషన్ కేటగిరీకి కేటాయింపు చేయబడడం జరిగిందో ఆ రిజర్వేషన్ కేటగిరీచే భర్తీ చేయటం ఇది రాజ్యాంగం నిర్దేశించినటువంటి ఒక సూచన. అది ఇక్కడ గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో ఈ లోకల్ బాడీస్ చట్టానికి మార్పులు చేస్తూ ఈ ఈ అమెండ్మెంట్ ఎప్పుడు వచ్చిందంటే టీఆర్ఎస్ ప్రభుత్వం అమెండ్ చేసింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తూ ఏమన్నది, ఒకవేళ ఏదైనా చైర్పర్సన్ కానీ వైస్ చైర్పర్సన్ కానీ లేక ప్రెసిడెంట్ కానీ వైస్ ప్రెసిడెంట్ కానీ టు the మండల ప్రజా పరిషత్ ఖాళీ ఏర్పడ్డట్టయితే ఆ స్థానం భర్తీకి ఏదైతే ఓటింగ్ సంఖ్య ఉంటుందో ఆ సంఖ్య మొత్తం భర్తీ చేయబడి ఉండాలి అని ఒక ఆంక్ష పెట్టింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగిత్యాల మండల ప్రజాపరిషత్ రూరల్ ఉన్నదే, అక్కడ మండల ప్రజాపరిషత్ అధ్యక్షుడు ఏదైతుందో కోవిడ్ నేపథ్యంలో చనిపోయింది, ఆ స్థానం ఖాళీ ఏర్పడింది. ఇప్పుడు అక్కడ అధ్యక్ష స్థానం భర్తీ కావాలంటే వీళ్ళ గత ప్రభుత్వం రూపొందించిన చట్టానికి అనుగుణంగా ఆ ఖాళీ ఏర్పడ్డటువంటి ఎంపీటీసీ స్థానాన్ని భర్తీ చేస్తేనే కానీ అధ్యక్ష స్థానానికి ఎన్నికలు చేయడం సాధ్యం కాదు. మీరు ఫాలో అయింది. ఇప్పుడు ఇక్కడ జగిత్యాల పట్టణానికి సంబంధించి కూడా ఇక్కడ గతాలికలో ఇక్కడ చైర్పర్సన్గా బాధ్యతలు నిర్వర్తించినటువంటి యొక్క అధ్యక్షురాలు శ్రావణి గారు ఏదైతే ఉన్నదో ఆమె చైర్పర్సన్ హోదాకు రాజీనామా చేయడంతో పాటుగా ఆమె కౌన్సిలర్ కూడా రాజీనామా చేసింది. దాంతో ఏమైపోయింది, ఆ కౌన్సిలర్ స్థానం భర్తీ చేయబడిన తదుపరి మాత్రమే ఈ చైర్పర్సన్కి ఎంపిక చేసే విధంగా చట్టం ఏదైతుందో గతంలో ఉంది. ఇది గత ప్రభుత్వం రూపొందించిన చట్టం. ఈ చట్టాలను ఎవరు రూపొందించిండ్రో మన రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. ఈ చట్టాలు రూపొందించేటప్పుడు ఏదైతున్నదో ఇది ఎందుకు పేర్కొన్నారు అని చెప్పంటే ఆ ఎంపీటీసీ స్థానాన్ని కూడా ఆరు మాసాల లోపల భర్తీ చేయాలి అనేటువంటి ఒక ఆంక్ష ఉన్నది అందులో. ఎంపీటీసీ స్థానం కానీ కౌన్సిలర్ స్థానం కానీ ఖాళీ ఏర్పడ్డట్టయితే ఆరు మాసాల లోపల దాన్ని భర్తీ చేయాలని ఆంక్ష ఉంది సాధారణంగా. కాబట్టి ఆటోమేటిక్గా ఆరు మాసాల లోపల కౌన్సిలర్ స్థానం భర్తీ అయిపోతుంది. ఆ స్థానం భర్తీ అయిపోయిన తదుపరి ఆమె కూడా ఎన్నికల లోపల పోటీ చేసడానికి చైర్పర్సన్గా అవకాశం లభించాలి. The very purpose of it very purpose of it is ఏంటి అని అంటే అది భర్తీ చేయబడ్డప్పుడు మాత్రమే వాళ్ళు కూడా పోటీ చేసే అవకాశం లభిస్తుంది అనే భావనతో ఆంక్ష పెట్టింది. ఎందుకు ఆరు మాసాల లోపల దాని విధిగా ఆ క్యాజువల్ వేకెన్సీని భర్తీ చేయాలి. భర్తీ చేస్తే is all right, భర్తీ చేయలేని పరిస్థితులలో ఇక్కడ ఏదైతుందో ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక మహిళకు కేటాయింపు చేయబడ్డటువంటి ఒక స్థానము వైస్ చైర్పర్సన్ అదనపు బాధ్యత నిర్వర్తించడంతో ఏదైతుందో ఇక్కడ సామాజికంగా వెనుకబడిన బలహీన వర్గాలు మహిళలు ఆడబిడ్డలకు చెందినటువంటి చైర్పర్సన్ స్థానాన్ని ఇక్కడ ఒక అగ్రవర్ణాలకు చెందినటువంటి ఒక వ్యక్తి దాన్ని అధిష్ఠించి అధికారాన్ని ఏదైతుందో ఇవాళ దాన్ని కొనసాగడం జరిగింది. నువ్వు ఆ సాధారణ వేకెన్సీని భర్తీ చేయడానికి చర్యలు చేపట్టి ఆ సాధారణ వేకెన్సీ భర్తీ చేసి చైర్మన్ ఎన్నిక భర్తీ చేయాలి. మీరు సాధారణ వేకెన్సీ భర్తీ చేయరు. మరి భర్తీ చేయబడలేనప్పుడు ఏదైతున్నదో ఇక్కడ బలహీన వర్గాలకు మహిళలు కేటాయింపబడ్డటువంటి యొక్క స్థానము ఒక ఉన్నత వర్గాలకు చెందినటువంటి యొక్క ప్రజాప్రతినిధి ఏదైతుందో ఆ అధికారం కొనసాగడం ఏదైతుందో ఇక్కడ బలహీన వర్గాలను మహిళలను ఏదైతుందో ఒక విధంగా వాళ్ళను వివక్ష గురి చేసినట్టు. పాపం అక్కడ జగిత్యాల మండల ప్రజా పరిషత్ గ్రామీణ ప్రాంతానికి అయితే ఆయన మూడు సంవత్సరాలతో చనిపోయాడు. మూడు సంవత్సరాలు అవుతుంది అక్కడ.
దాదాపు వన్ టూ మంత్స్ అటో ఇటో మూడు సంవత్సరాలు అవుతుందని చెప్పండి. అది బలహీన వర్గాలకు కేటాయింపు చేయబడ్డటువంటి అధ్యక్ష స్థానం. మీరు క్యాజువల్ వేకెన్సీ ఫిల్అప్ చేయడానికి చర్యలు చేపట్టలేదు, మరి దానికి అనుగుణ చట్టాన్ని మార్పు చేయడానికి చొరవ చూపెట్టలేదు. పోనీ ఆధిపత్యము మీదే ఉన్నది, ఆధిపత్యం మీదే, అధికార పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఉన్నదే. మీ విప్ వర్తింపజేయబడుతుంది, మీ విప్ వర్తింపజేయబడుతుంది. మీ విప్ వర్తింపజేయబడ్డప్పుడు ఏదైతే ఉందో ఆ అధ్యక్ష స్థానం ఎవరైతే ఒక ఉన్నత వర్గాలకు చెందిన వ్యక్తి బాధ్యత నిర్వర్తిస్తుండో, you can issue an whip, రాజీనామా చేయటం. మరి ఆనాటి టీఆర్ఎస్ పార్టీ కానీ వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ కానీ ఇలా జ్యోతిబా పూలే విగ్రహం గురించి వారి ఆలోచన విధానం గురించి ఇంత మాట్లాడుతుండగా మరి మీరు ఆనాడు పాలనలో ఉండంగా ఆ జ్యోతిబా పూలన పూలే స్ఫూర్తి మరి బలహీన వర్గాలకు కేటాయింపు చేయబడ్డటువంటి యొక్క అక్కడ జగిత్యాల చైర్పర్సన్ స్థానం భర్తీకి కావాల్సినటువంటి యొక్క ఆ మున్సిపల్ చట్టం మార్పు amendment, rule amendment, it's only rule amendment. Similarly స్థానిక సంస్థలు చట్టానికి సంబంధించినటువంటి ఒక తగు మార్పు చేయడమే కానీ ఆ కమిట్మెంట్ మీకు ఉండాలి కానీ అంటున్నాను. ఇప్పుడు మన స్థానిక శాసనసభ్యులు సంజయ్ గారు ఏదైతున్నదో ఆయనకున్నటువంటి ఒక రాజకీయ హోదాతోని ఆయనే అటు కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, కేటీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు. ఇలా మున్సిపల్ చట్టానికి సంబంధించి ఏదైతున్నదో ఆ చట్టం మార్పు చేయడానికి ఎవరు, అది మున్సిపల్ శాఖ పరిధిలోని అంశం. మున్సిపల్ శాఖ ఎవరి చేతిలో ఉన్నది? కేటీఆర్ గారి చేతిలో ఉన్నది. కేటీఆర్ గారు ఏదైతున్నదో మరి ఇక్కడ స్థానిక శాసనం సంజయ్ గారికి ఏదైతుందో అత్యంత సన్నిహితుడు. వాళ్ళ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంటే కాకుండా అత్యంత సన్నిహితుడు. మీకు తెలియని దేవుడు అందరికీ తెలిసిన విషయం ఇది. అట్లా సిమిలర్లీ పంచాయత్ రాజ్ ఎవరు? దయాకర్ రావు గారు. దయాకర్ రావు గారు కూడా ఏదైతుందో స్థానిక శాసనసభ్యులు సంజయ్ గారికి అత్యంత సన్నిహితుడు. ఇక్కడ ప్రజా జీవితం లోపల ఏదైతుందో ఒక ప్రజాప్రతినిధి ఇలా సామాజికంగా వెనుకబడ్డ వర్గాలను ఏదైతుందో వివక్ష గురి కాకుండా చూడవలసిన బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉంటుందని చెప్పి అది ఏ విధంగా కొనసాగుతాం మనం చూస్తున్నాం కదా. ఇవాళ ఏదైతుందో మొత్తం ఇవాళ ఇవాళ బోత్ ఇక్కడ అక్కడ రెండక్కల టీఆర్ఎస్ ఆధిపత్యం సంపూర్ణ ఆధిపత్యం కొనసాగుతుంది. ఇక్కడ అక్కడ రెండక్కల, ఇక్కడ అంటే ఇక్కడ జగిత్యాల మున్సిపాలిటీ కానీ అక్కడ జగిత్యాల గ్రామీణ మండలమే కానీ కాక రెండక్కల ఏదైతుందో సంపూర్ణ ఆధిపత్యం కొనసాగుతుంది. ఈడనైతే నలభై ఎనిమిదిలో నలభై మంది వాళ్ళే ఉన్నారు. మేము ఆరుగురము ఏడుగురు మేము ఉన్నట్టున్నాం. మేము ఆరుగురము ఆ ఇండిపెండెంట్ షకీల్ కూడా పెట్టుకుంటే ఏడు ఇద్దరు కావచ్చు, ఆమె జయశ్రీ లెక్క పెట్టుకుంటే ఎనిమిది ఇద్దరు కావచ్చు. నలభై మంది వాళ్ళు ఉన్నారు. ఎమ్మెల్యే గారిది ఒక ఎక్స్ ఆఫీసర్ ఉంటుంది, నలభై ఒకటి ఇద్దరు మంది.
సంపూర్ణ ఆధిక్యత ఆధి ఆధిక్యత వాళ్ళదే కదా. అంత ఆధిక్యత కలిగి ఉండి కూడా ఇవాళ వైస్ చైర్పర్సన్ ఎవరైతే చైర్పర్సన్గా అదనపు బాధ్యత నిర్వర్తిస్తున్నాడో వాళ్ళు వివక్ష గురవుతున్న మా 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 బలహీన వర్గాల కేటాయింపు చేయబడిన స్థానాన్ని భర్తీ చేయలేకపోతున్నారు. కొంచెం కనువిప్పు కావాలని చెప్పని ఆ వైస్ చైర్పర్సన్ మీద ఆ విశ్వాసం పెట్టింది. ఇట్లనైనా కొంచెం కనువిప్పు అవుతుందని చెప్పని ఆ పెట్టింది. ఇప్పుడు స్థానిక శాసనం ఏం ఆలోచన చేయవలసింది ఉండే, ఆ స్థానం ఏ విధంగా బలహీన వర్గాలకు కల్పింపు చేయగలుగుతామని ఆలోచన చేయాలి. ఎంతవరకు ఏదైతే ఈయన దించితే స్పెషల్ ఆఫీసర్ వస్తాడు, స్పెషల్ ఆఫీసర్ వస్తే మన చేతులకు రాజ్యం పోతుంది. అదే ఆలోచన తప్ప ఈ స్థానాన్ని ఏ విధంగా భర్తీ చేస్తామనే ఆలోచన లేదు. ఇవ్వాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, నిన్న దాకా కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. నవంబర్ ఎండింగ్ వరకు కాంగ్రెస్ ఎప్పుడు వచ్చింది? డిసెంబర్ సెవెంత్కి వచ్చింది. నవంబర్ వరకు అయితే కాంగ్రెస్ లేదు. రాష్ట్రం ఎవరిది ఉంది? టీఆర్ఎస్ ఉంది. వైస్ చైర్మన్ దిగితే ఎవరు వస్తారు? స్పెషల్ ఆఫీసరు ఎవరు నియామకం చేస్తారు? మీరే కదనే, మేం కాదు కదా, మేం కాదు కదా, నా గవర్నమెంట్ నీదే ఉన్నది కదా. ఆ చట్టాన్ని తగు విధంగా మార్పు చేసి భర్తీ చేసే అవకాశం నీకు ఉండి ఉండే కదా. స్పెషల్ ఆఫీసర్ వచ్చినా నీ చేతుల్లోనే ఉండే. ఆ తగు విధంగా చట్టం మార్పు చేయడానికి కూడా నీ నీకు అవకాశం ఉండే. నువ్వు ఎక్కడికి వచ్చి ఏదైతుందో నువ్వు బలహీన వర్గాల యొక్క హక్కులను ఏ విధంగా కాలరాయాలి, నువ్వు బలహీన వర్గాల హక్కులను కాపాడడానికి ప్రయత్నం చేయాలి. ఎవరే కానీ నేను చెప్పంటు నేను ఇవాళ ఏదైతున్నదో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే ఇలా ఏ బలహీన వర్గాలు కల్పింపబడ్డట్టుగా రిజర్వేషన్ హక్కులను పరిరక్షింప చేయటానికి ఈ చైర్పర్సన్ ఎన్నికే కానీ అక్కడ మండల ప్రజా పరిషత్ ఎన్నిక సంబంధించే కానీ చేయటానికి ఏ రూల్ ఆటంకంగా ఉన్నదో, ఏదైతే ఖాళీ ఈ ఏర్పడ్డట్టు స్థానాలు అన్నీ భర్తీ చేయబడితేనే కానీ ఆ చైర్పర్సన్ కానీ వైస్ చైర్పర్సన్ కానీ మండల అధ్యక్ష స్థానం కానీ ఉపాధ్యక్ష స్థానం కానీ భర్తీ చేయకుండా మనకు ఆటంకంగా ఉన్నదో దాన్ని మార్పు చేయడానికి ఏదైతే ఉందో నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్ళాను. నేను నేను ఆశ్చర్యపోయింది, what is ఇది చట్టం ఇట్లెట్లా రూపొందించింది ఆయన చెప్పారు. చట్టం ఇట్లెట్లా రూపొందించిండ్రు, మీరు క్యాజువల్కి అయితే భర్తీ చేయాలి, చేయలేకపోయినప్పుడు ఒకటి స్థానం ఒకటి అనుభవిస్తాడా? వెంటనే ఆదేశాలు జారీ చేసింది ఏదైతుందో ఇలా మున్సిపల్ చట్టానికి సంబంధించిన ఒక అమెండ్మెంట్ చేశారు. సిమిలర్లీ లోకల్ బాడీ చెందిన అమెండ్మెంట్ కూడా చేయడం జరిగిందని చెప్పండి. మీరు పది శాతం కంటే ఎక్కువ స్థానాలు ఖాళీ ఉంటే అప్పుడు ఆపాలని పెట్టి పది శాతం కంటే ఎక్కువ, పది శాతం కంటే ఎక్కువ అంటే ఇక్కడ ఐదు స్థానాల కంటే ఎక్కువ ఖాళీ ఉంటే అప్పుడు ఆపాలి. మనది ఎన్ని? నలభై ఎనిమిది ప్లస్ ఒక నలభై తొమ్మిది కదా, పది శాతం అంటే ఐదు స్థానాలు. ఐదు స్థానాల కంటే ఎక్కువ ఉండి ఉన్నట్టయితే అప్పుడు ఆపమని చెప్పాలి. మనం ఇప్పుడు మన ఖాళీలు ఉన్నాయని ఒకటి ఖాళీ, కానీ immediately it can go for election.
అంటే ఇక్కడ జగిత్యాల మున్సిపాలిటీలో ఎన్నికలు నిర్వహింప చేయటానికి నేను చేసిన కార్యక్రమం చెప్పంటున్నా. ఏ బలహీన వర్గాలకు కేటాయింపు చేయబడ్డటువంటి ఒక అధ్యక్ష స్థానం, ఏ మహిళలకు ఆడబిడ్డలకు కేటాయింపు చేయబడిన స్థానం భర్తీ కొరకు ఏదైతున్నదో ఇంకో నేను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వారి మున్సిపల్ శాఖ మంత్రి, ఇక్కడ ఇక్కడ మున్సిపల్ శాఖ మంత్రులు రేవంత్ రెడ్డి గారు, మరి ఏ కార్యక్రమాన్ని అయితే నేను చేయగలిగినో, ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి నాకు ఏ విధంగా అంటే ఒక పార్టీ పరంగా నాకున్న సంబంధాలు ఎంత ఉన్నాయో అంతకంటే సంజయ్ గారు కేసీఆర్తో ఎక్కువ సంబంధాలు కలిగి, రేవంత్ రెడ్డి గారితో నాకున్నటువంటి సంబంధాలు అనుబంధం ఏ మేరకున్నదో, నేను ఒంటి శాసనమండలి సభ్యుడు, ఆయన శాసనసభ్యుడు, ఆయన సంఖ్యా బలంతో ప్రభుత్వం కొనసాగుతుంది. శాసనసభ్యుని సంఖ్యా బలంతో ఏదైతే ప్రభుత్వం కొనసాగుతుంది. కేటీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, కానీ నీ సాన్నిహిత్యం ఏదైతుందో నీ సాన్నిహిత్యం ఏదైతున్నదో వీళ్ళ బలహీన వర్గాలకు కల్పింపబడిన ఒక హక్కుల పరిరక్షణ కొరకు మాత్రం నువ్వు వినియోగిస్తు నీ సాన్నిహిత్యం. ఇవాళ ఏదైతుందో వైస్ చైర్పర్సన్ మీద విసిగి వేసారి విధిలేని పరిస్థితులలో అవిశ్వాసం పెడితే ఎట్లా ఆయన కాపాడాలి, ఎట్లా ఆయన కాపాడాలి తాపత్రయం తప్ప ఏదైతుందో మరి బలహీన వర్గాలకు కలుగుతున్నటువంటి ఒక వివక్షత ఈ దీన్ని ఎట్లా తొలగించి వాళ్ళ హక్కులు పరిరక్షిస్తానంటే ఒక ఆలోచన లేదా? ఇప్పుడు ఏమైతే అవిశ్వాసం నెగ్గితే వైస్ చైర్మన్ కూడా ఎన్నికైతే, చైర్మన్కి అయితే వైస్ చైర్మన్ రెండింటికి అవుతుంది. సపోజ్ రేపు అవిశ్వాసం నెగ్గితే ఏమవుతుందన్న, చైర్పర్సన్కి ఎన్నికైతుంది, సిమిలర్ వైస్ చైర్పర్సన్ కూడా ఎన్నికైతే అంతే కదా, అంతకంటే ఏం కాదు కదా. అప్పుడు ఎవరైతారు? చైర్పర్సన్ మీ టీఆర్ఎస్ వ్యక్తి అవుతాడు, వైస్ చైర్పర్సన్ మీ మీ వ్యక్తి అవుతాడు, ఇద్దరు మీ వాళ్ళు అవుతారు కదా,
మెజార్టీ మెజార్టీ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు.
మీరే అవుతారు కదా, మేము అంత ఎనిమిది మందిమే కదనే. ఇవాళ నువ్వు ఏ వైస్ చైర్మన్ అవిశ్వాసము గట్టెక్కించడానికి అది వీపోవటానికి కొరకు నువ్వు ఎంత తాపత్రయపడుతున్నావో ఇందులో ఒక పదవ శాతం గట్ట నువ్వు ఆలోచించగలిగి ఉండేను అంటే ఇలా బలహీన వర్గాల హక్కులను ఏదైతుందో నువ్వు పరిరక్షించేవాడివి కదనే. ఇప్పుడు ఏదైతుందో ఎన్నికలు త్వరలోనే మీకు నిర్వహింపబడతాయి. ఎట్లా వాళ్ళే అవుతారు, ఎట్లా చైర్మన్ వాళ్ళే అవుతారు. చైర్మన్ మేము అవుతాం మాకు లేదు, ఎందుకంటే సంఖ్యాబలం వాళ్ళకు కూడా వాళ్ళే అవుతారు. మాకు కావాల్సింది ఏదైతుందో మేము ప్రజాస్వామ్య ప్రక్రియ నిలబెట్టే ప్రయత్నం మేము చేయబోయేది చేస్తుంది ఏంటి అంటే ప్రజాస్వామ్య ప్రక్రియను నిలబెట్టడం. ఇది ప్రజాస్వామ్య ప్రక్రియ నిలబెట్టడం. ఇది ఏ బలహీన వర్గాలకు కేటాయింపు చేయబడ్డ ఒక స్థానాన్ని బలహీన వర్గాలకు వాళ్ళ హక్కు కల్పింపజేయబడే విధంగా, ఏ మహిళలకు ఆడబిడ్డ కల్పించ కల్పించబడ్డటువంటి హక్కును వాళ్ళతో భర్తీ చేయబడే విధంగా ఈ స్థానాలు భర్తీ చేయడానికి వాళ్ళ హక్కులు కల్పింపజేయబడటానికి మేము ఒక ప్రజాప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ చర్యలు చేపట్టినాం, మేము చేపట్టినాం.